శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడనం. ఈరోజు దుర్గణిత పంచాంగం రీతిగా మనం చెప్తున్న ప్రతిరోజు తులారాశి వారికి సంపూర్ణంగా నక్షత్రం, తిథి, వారంతో సహా లెక్కించి చెప్పబడుతున్నది. ఈరోజు సూర్య ఉదయం ఏకాదశి, చాలా సంతోషకరం. ఈ చిరునవ్వుతో ఈ ఏకాదశి మాఘమాసం యందు మనం అత్యంత శక్తివంతుడుగా మన తులారాశికి మార్పులు కలగబోతుంది. అనుకున్న పనుల్లో విజయం పొందగలుగుతారు. అలాగే శుభవార్తలు వినడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఈరోజు ఒక చక్కటి శుభదినంగా మీరు మలుచుకునేదానికి అవకాశం ఉంటుంది. అలాగే నిన్నటి రోజులాగా ఈ రోజు ఉండదు గోచారంగా, గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా చంద్రుడు మార్పు కలిగినప్పుడల్లా జీవితంలో మార్పు చాలా సంతోషకరంగా జరుగుతుంది. అలాగే ఈరోజు చంద్రుడు 9వ స్థానంలోకి చేరాడు. 9వ స్థానం అంటే మృగశిర నక్షత్రం 3, 4 పాదాలకు వచ్చేటప్పుడు భాగ్యస్థానంలోకి చేరారు. భాగ్యము అంటే ధనాన్ని ఇచ్చే స్థానము, అధికారాన్ని ఇచ్చే స్థానము, ఉద్యోగ ప్రయత్నాల్లో విజయం పొందడానికి అవకాశాలు, అనేక విషయాలు మనకు సమకూర్చేలాగా తయారు చేసి అంటే కొద్దిగా సహకారం అందిస్తుంది గ్రహాలు. అంటే ఎప్పుడైనా కానీ చంద్రుడు గోచార రీతిగా మనం పుట్టినప్పుడు మనం లగ్నము అనేది రాశిచక్రంలో ఉంటుంది. తర్వాత మన పేరు నక్షత్రాన్ని బట్టి పేరు పెట్టిన తర్వాత చంద్రలగ్నాన్ని బట్టి లెక్కించబడుతుంది. అందువల్ల తులారాశికి ఈరోజు చంద్రలగ్నం ప్రకారం చాలా బాగున్నది. 9వ స్థానంలో కుజుడు చే ఉండడం, కుజుడితో సంపూర్ణ బలం కలగలేదు. కానీ కుజుడు వక్రత్యాగం పొందినందువల్ల కుజుడికి చంద్రుడికి మధ్యంలో బాల్య వ్యవస్థలోకి చంద్రుడు వెళ్ళాడు. అందువల్ల శక్తివంతమైన 4వ స్థానంలో బుధుడు సంచారం చాలా బలంగా ఉండడం వల్ల అధికారాన్ని కైవసం చేసుకోవచ్చు. రాజకీయ రంగంలో అభివృద్ధి పెంపొందించడానికి అవకాశాలు ఉంటాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రత్యేక హోదా కలగడానికి అవకాశం ఉంటుంది. IT రంగంలో ఉన్న వారికి ఉన్నత స్థానాన్ని అలంకరించే రోజుగా ఈరోజు చెప్పగలుగుతాం. అందువల్ల ఎప్పుడైనా కానీ గోచార రీతిగా మనం లెక్కించేటప్పుడు చంద్ర లగ్నాన్ని మనం సంపూర్ణంగా లెక్కించాలి. ప్రతి గ్రహాన్ని మనం విశ్లేషించి మీకు చెప్పబడినప్పుడే ఆ గోచార ఫలితం అనేది బలం ఉంటుంది. అలాగే శుక్ర రాహువులు కలయిక ఎక్కడున్నారు? 6వ స్థానంలో ఉన్నారు. చంద్రుడేమో 9వ స్థానంలో ఉంటాడు. ప్రేమ విషయంలో బలం పెంపొందిస్తుంది. మధుర క్షణాలతో ఈరోజు సంతోషకరంగా ఉంటారు. మీరు మనసులో ఉన్న కోరికలు ఈరోజు నెరవేరుతాయి. ఎన్నో నిత్యంగా మీరు ఎదురు చూస్తున్న కొన్ని శుభవార్తల కోసం ఉన్నవారు ఖచ్చితంగా మీకు శుభవార్త కూడా కలుగుతుంది. ఎప్పుడైనా కానీ ప్రేమకు సంబంధించిన విషయాలు కలగాలి అంటే శుక్రుడు తనతో ఉన్న గ్రహాలతో కలిసినప్పుడు కానీ అక్కడ ప్రేమ ఉంటుంది, ప్రేమలో మోసం ఉంటుంది, మానసిక ఒత్తిడి కూడా ఉంటుంది. అది చాలా గ్రహించాలండి, చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి. అందువల్ల భార్యాభర్తల్లో కూడా అత్యంత సన్నిహితాన్ని పెంపొందించుకొని ముందుకు పోయే సాహసాలు చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. ప్రపంచమంతా కూడా అందరూ సుఖపడి సంతోషపడే వాళ్ళు ఎక్కువ మంది ఉండరు. ఆ సుఖపడాలి అంటే కూడా గ్రహాల యొక్క రీతిలో శుక్రుడు బలంగా ఉన్నప్పుడే అందరికీ సంతోషాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. వివాహాలు జరగాలి, ఆ భార్యాభర్తలు సంతాన ప్రాప్తి కలుగుతుంది. అన్ని విషయాలలో ధన ప్రాప్తి, వ్యాపారం అనుకూలం అనేది చాలా 9 గ్రహాల్లో ఒక 5 గ్రహాలు బలం తిరుగులేని విజయాన్ని ఇస్తారు. 4 గ్రహాలు వచ్చి తన వ్యతిరేక పవనాలు వీస్తాయి. అంటే మంచిని చేస్తున్న శుభగ్రహాలకి అశుభ గ్రహాలు తోడైనప్పుడల్లా సమస్యలు వస్తాయండి. చాలా జాగ్రత్తగా మనం గ్రహించాలి. మన ఛానల్ యందు చాలా చక్కగా గ్రహాలు సంపూర్ణ వివరాలతో మీకు సంపూర్ణంగా వివరిస్తున్నాను. మీకు క్లుప్తంగా ఈరోజు IT రంగంలో ఉన్నవారు ప్రత్యేకంగా చాలా అదృష్టంగా ఈరోజు అడుగులు వేయండి. గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళ పనుల్లో సానుకూలంగా ఉంటుంది. విద్యార్థులు విద్య పైన సానుకూలత చాలా బాగున్నది. స్త్రీలకు అనుకోని విజయాలు ఈరోజు కలుగుతుంది. కుటుంబంలో సంతోషకరమైన విషయాలు జరుగుతుంది. ప్రత్యేక దృష్టితో కుటుంబంలో నూతన ఉత్సాహంతో కొత్త వాహనాలు కానీ కొత్త ఇంటి కల కానీ నెరవేరడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందరికీ ఒక సూచన, ఈరోజు లక్ష్మీ నరసింహస్వామిని దైవారాధన పూజలు చేయడం చాలా ప్రత్యేకత, సంతోషం అనేది కనబడుతుంది. ఎందుకంటే కష్టాల్లో ఉన్నవారు, డబ్బులు లేక ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నారు కొద్దిమంది. ఎందుకంటే అప్పులు చేసిన చోట విమర్శనలతో అవమానాలతో ఉన్నారండి. ఖచ్చితంగా మీకు ధనం కలుగుతుంది. ప్రతిరోజు మీరు వెళ్తున్నారు, కానీ ఎక్కడో ఒక చోట ఆ తిరకాసు జరగడం వల్ల ఆ డబ్బులు మీ చేతికి అందక ఇబ్బందులు పడుతుంటారు. ప్రత్యేక దృష్టితో ఈ రోజు నుంచి మొదలు పెట్టండి. మీ అనుకున్న పనులన్నీ కూడా జరుగుతుంది. ఈరోజు గోచార ఫలితం మీకు క్లుప్తంగా చెప్పబడుతుంది. మీరు నమ్మని కొన్ని తప్పని తెలుసుకోవడానికి చాలా ఆలస్యం అవుతుంది. మీ అంచనాలు సరైనదని రూఢ్గా తీసుకోవడానికి లెక్కలు పలు విధాలుగా సరిచేసుకోండి. ఈవేళ కేవలం మీకు అవసరమైనవి మాత్రమే కొనుగోలు చేయడం మంచిది. మీకు తెలిసిన కొన్ని బ్రాండ్లు ఎంచుకొని ఊహించిన సందర్భంలో కొనండి. ఈరోజు బంధువులు లేక సహచరుడిని కలిసే అవకాశం ఉంటుంది. ఆపదలో మనతో ఉన్నవాడే నిజమైన స్నేహితుడని తెలుసుకుంటారు. అనుకున్ని ప్రణాళిక ప్రకారం అభివృద్ధి ఉంటుంది. అక్కడక్కడ వచ్చే చిన్న చిన్న అడ్డంకులు మీరు తీవ్రంగా పరిగణించండి. ఇతరుల ప్రవర్తన నచ్చకపోవడంతో ఆశ్చర్యం లేదా మీ ఉద్దేశాలు ఎడల మీకు ఎటువంటి సందేహాలు ఉండకూడదు. ఆలస్యాన్ని నివారించేందుకు మీరు రుణాలు తీసుకునే అవకాశం ఉంది. అనవసరమైన ఒత్తిడి లేదా కంగారు ఎటువంటి పని లేకుండా ఆలోచించి చేయండి. ఇంటి బాధ్యత చూసుకోవడానికి కొంత సమయాన్ని కేటాయించాలి. ఉద్యోగ సమస్యలు అధిగమిస్తారు. మీకు ఒంటరితనంగా అనిపిస్తున్న సమయంలో సంగీతము, అలాగే విందు వినోద కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చు. అలాగే కొన్ని విషయాల్లో సెలవు తీసుకోవడం మంచిది. ఎక్కువగా భారమైన పనులు మోయకుండా ప్రశాంతతగా కొంచెం ఆలోచించి చేయండి. శ్రమకు గుర్తింపు అనేది ఖచ్చితంగా, ప్రతిఫలం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. మీరు లక్ష్యాన్ని చేరుకోవడానికి కొన్ని విషయాల్లో ప్రమాదకరమైన పరిస్థితులు అధిగమించాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని అధికారంలో ఉన్నవారు కలవడానికి ఈరోజు మీరు అపాయింట్మెంట్ తీసుకోవడం, దొరకడం, అధికారంలో ఉన్న వారి కలవడం వల్ల, అపాయింట్మెంట్ తీసుకోవడం వల్ల ఏదో ఒక చివరి ఆహ్లాదకరమైన విషయాలు సంపూర్ణంగా మీకు మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. కొన్ని అసౌకర్యాలు జరిగినా దాన్ని తుది తూర్పు విజయం ద్వారా విజయం కలుగుతుంది. మీ విజయానికి చిహ్నాలుగా ఉండే అవకాశాలు చూస్తారు. కానీ వచ్చిన అవకాశాన్ని వదులుకోకండి. ఈవేళ మీరు పోటీదారులు, శత్రువులు తీరిక లేనంత పనిలో నిమగ్నమై ఉంటారు. నిధులు కొరత ఉన్నా దాన్ని అధిగమించగలిగే శక్తి మీకు ఉంటుంది. లక్ష్యాన్ని చేరుకోవాలి. మీ ప్రణాళిక ప్రకారం మీరు ముందడుగు వేస్తూ ముందుకు పోండి. ముఖ్యమైన స్థానాల్లో కొన్ని వ్యక్తులని మీరు అండగా ఉంటారు. విద్యార్థులు అనుకూలమైన రోజు.